స్త్రీలు గాజులు ధరించకుండా భోజనం చేయకూడదు, గాజులు ధరించకుండా వడ్డించకూడదు. భోజనం విషయంలో ఈ ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే నిద్రపోయేటప్పుడు కూడా కొన్ని సూచనలు పాటించాలి. పూర్తిగా చీకటి గదిలో నిద్రించరాదని పద్మపురాణంలో చెప్పారు. చిన్న బల్బైనా ఉండాలి. చాలామంది పూర్తిగా డార్క్ రూమ్లో నిద్రపోతారు, దానివల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అలా నిద్రించకూడదని పద్మపురాణంలో ఉంది. అలాగే ఎవరైనా నిద్రపోతూ ఉంటే వాళ్ళని ఉన్నట్టుండి లేపకూడదు. నిద్రించే వాళ్ళని అకస్మాత్తుగా నిద్రలేపితే, వాళ్ళని టెన్షన్ పెట్టి నిద్రలేపితే దోషం వస్తుందని విష్ణు స్మృతిలో చెప్పారు. అయితే విద్యార్థులని నౌకర్లని మాత్రం లేపవచ్చు, ఎందుకంటే పనిచేసే వాళ్ళతో అవసరం ఉంటుంది, పిల్లలు చదువుకోవాలి కాబట్టి విద్యార్థులకి నౌకర్లకి మాత్రం ఈ నియమం వర్తించదు. అలాగే నిర్జన ప్రదేశంలో ఒంటరిగా నిద్రించకూడదని మనుస్మృతిలో చెప్పారు. అంటే జనాలు ఎవరూ లేని చోట మీరు ఒక్కళ్ళే నిద్రపోకూడదని మనుస్మృతిలో చెప్పారు. అలాగే తడి పాదాలతో నిద్రించకూడదని అత్రి స్మృతిలో చెప్పారు.